Audio Jungle. Audio Jungle.
Central university certificate అండి. It is given by not state university because ఇంకొక ఇన్స్టిట్యూట్ నోయిడాలో ఉంది. అందుకోసం this is authorized certificate. It's given by the central university, Indira Gandhi National Tribal University certificate. It's please check in website, it's a national university.
Sir, దీనికి
ఇది ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్. ఆ సెంట్రల్ గవర్నమెంట్లో ఏం నామ్స్ ఉన్నా ఆ నామ్స్ ఫాలో చేయాలి. ఫిజికలీ ఛాలెంజ్డ్ కోటా కూడా ఉంటుంది, స్లో లెర్నర్ కోటా కూడా ఉందండి. ఫిజికలీ ఛాలెంజ్డ్ పిల్లలకి ఇన్స్టిట్యూట్లో హాస్టల్ సపరేట్గా ఉన్నాయి, రెండు రూమ్ సపరేట్గా ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో. అట్లా ఫెసిలిటీస్ ఉన్నాయి. పిల్లలు ఆంధ్ర స్కాలర్షిప్ కూడా అప్లై చేయవచ్చు. ఆంధ్ర పోర్టల్లో ఆంధ్ర స్కాలర్షిప్ అప్లై చేయవచ్చు ఆంధ్ర పిల్లలు. వేరే స్టేట్ పిల్లలు సెంట్రల్ స్కాలర్షిప్ అప్లై చేయవచ్చు. SC ST as per eligibility apply చేయవచ్చు. పిల్లలు తీసుకున్నారు ₹1,20,000 gold winner. తర్వాత బ్రాన్స్ మెడల్ కూడా ఎంబీఏ స్టూడెంట్స్కి దొరికింది, 45,000 with bronze medal. So ఇప్పుడు South Indian Culinary Association competition కూడా మన పిల్లలు పార్టిసిపేట్ చేసి రెండు సిల్వర్ మెడల్, రెండు బ్రాన్స్ మెడల్ వాళ్ళకి దొరికింది. సో పిల్లలకి apart from theoretical knowledge, experiential learning కూడా చేస్తాం. ఇప్పుడు ఆంధ్రాలో ఎవరన్నా ఒక house wife very good in making pickles, we want invite చేసి అక్కడ ఇన్స్టిట్యూట్లో, మన ఇన్స్టిట్యూట్లో డెమాన్స్ట్రేషన్ థియేటర్ ఉన్నాయి, అక్కడ 72 సీటర్ ఉన్నాయి. ఆ మేడం మేబీ క్వాలిఫైడ్ కాదు, but house maker, but we're giving chance to prepare pickles to students. అట్లా ఇప్పుడు పూతరేకులు ఉంది, పూతరేకులు స్వీట్స్ ఇలా కాకినాడ, విశాఖపట్నం ఇక్కడ చాలా ఫేమస్. అక్కడ ఎవరు అది ఎక్స్పర్ట్ వారి ఇన్స్టిట్యూట్లో అకామిడేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అన్ని పిల్లలు గెస్ట్ ఎవరన్నా వచ్చారన్నా సపరేట్ విఐపి సెక్షన్లో ఉన్నాయి. సో వారి గెస్ట్ ఫ్యాకల్టీస్ కూడా we are encouraging. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు కుక్కరీ బుక్స్ ఉన్నాయి, బట్ ఇది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ కూడా రెండు కలిపి మన పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చారు. పిల్లలు they can start their own restaurant, own event management, hotel కూడా వాళ్ళు స్టార్ట్ చేయవచ్చు. అందుకోసం.
బేకరీ అండ్ చైనీస్ ఉంటుందండి. ఇలాగా మల్టీ స్కిల్గా అన్ని ఒక డిపార్ట్మెంట్ నేర్చుకుంటే డిపార్ట్మెంట్ హెడ్ అవుతారు. Commis 1, commis 2, commis 3 level వైజ్గా and CDP and sous chef and executive chef and master chef, culinary director, ఇలాగా పోస్టులు అలాగా పెరుగుతూ ఉంటుందండి. మాస్టర్ షెఫ్ ఎప్పుడు అవుతారంటే అన్ని డిపార్ట్మెంట్లు bakery, Indian, Chinese, tandoori and continental, South Indian, ఈ 6 డిపార్ట్మెంట్లు నేర్చుకుంటే అప్పుడు వాళ్ళు మాస్టర్ షెఫ్ అవుతారండి.
Course BBA after 12th standard, after higher secondary, any group, ఇలా అట్లా తేడా ఏం లేదు. Science group, maths group, any group they can apply for 12th standard. ఇది పర్ సెమిస్టర్ 75,000 75. Hostel accommodation 30,000. So మీరు రెండు కలిపి ఒక సెమిస్టర్కు 1 లక్ష, 6 సెమిస్టర్ 6 lakhs అండి ఇదే ఫీజు. హాస్టల్ కొత్త హాస్టల్, ఫర్నిష్డ్ హాస్టల్ పిల్లలకు ఉంటుంది. 14.5 acre campus అండి, రేణిగుంట నెక్స్ట్ ఎయిర్పోర్ట్. ఇది గేటెడ్ కమ్యూనిటీ, పిల్లలకి అందరూ ఫెసిలిటీస్, మెస్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇంకొక కోర్స్ ఉందండి, 2 years MBA in culinary arts. అది 4 సెమిస్టర్, ఫీ స్ట్రక్చర్ కూడా సేమే, 75 ఒక semester with hostel 1 lakh. So 4 lakhs వారు ఖర్చు పెట్టాలా ఎంబీఏ కోర్సుకు విత్ అకామిడేషన్. సో ఆ కోర్స్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేసామన్నా, ఎనీ డిగ్రీ స్టూడెంట్స్, ఇప్పుడు బీకామ్, బీఎస్సీ మ్యాథ్స్ వారు కూడా ఈ కోర్స్ జాయిన్ చేయవచ్చు. ఎందుకంటే వారు ఆంటర్ప్రినర్షిప్, వారు సెల్ఫ్ ఫైనాన్స్ చేయవచ్చు. They want to start a new restaurant, they can start with MBA knowledge. అందుకోసం ఎంబీఏ కోర్స్ కూడా స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఈ ఇయర్ అకాడమిక్ ఇయర్కి ఆల్రెడీ ఒక రిటన్ ఎగ్జామ్ అయిందండి. పిల్లలు అపియర్ చేసి ఇప్పుడు ఆన్లైన్ సెలక్షన్లో సెలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంకొక ఎగ్జామ్ 16th ఉన్నాయి. ఇప్పుడు ఎవరు మిస్ అయ్యారో వారు త్రూ ఆన్లైన్, త్రూ వెబ్సైట్లో వారు అప్లై చేయవచ్చు. మళ్ళీ 30th జూన్లో ఒక ఎగ్జామ్ ఉన్నాయి, మళ్ళీ జూలై ఫస్ట్ వీక్లో ఉన్నాయి. ఎందుకు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ పెట్టాము? పిల్లలకి exam all over India institute ఇది. పిల్లలకి రిజల్ట్ వేరే వేరే స్టేట్లో వేరే వేరే డేట్లో వస్తుంది. అందుకోసం ఎగ్జామ్ నాలుగు స్టేజెస్ మనం divided so that students can apply for entrance exam. ఆ రీసెర్చ్ ప్రాజెక్ట్లో పిల్లలు మన లాస్ట్ రెసిపీస్ ఆఫ్ ఆంధ్ర కూడా ఒక ప్రాజెక్ట్ మా పిల్లలకు ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చాము. అట్లా we have to increase, I mean, we have to popularize Andhra dishes to all over world. ఇప్పుడే మన సౌత్ ఇండియన్ డిషెస్ చాలా పాపులర్ ఉందండి. ఇప్పుడు మీరు London, UK, Australia, New Zealand, South India, Andhra restaurants, Andhra భోజనం చాలా ఫేమస్. మీరు ఢిల్లీలో కూడా నేను ఆంధ్ర భవన్ ఫుడ్ చాలా ఫేమస్. వేరే స్టేట్ వాళ్ళు కూడా ఆంధ్ర భవన్కే వచ్చి ఆంధ్ర ఫుడ్ టేస్ట్ చేస్తారన్నా నేను మీకు అర్థం చేసుకోండి చెప్తా, ఆంధ్ర ఫుడ్ చాలా ఫేమస్ అంటే. సో మీకు ఏమైనా డౌట్ ఉంటుందో నేను చెప్తాను. ప్రెస్ మీట్లో, ప్రెస్ రిలీజ్లో కూడా మీకు అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇప్పుడు నోవోటెల్ షెఫ్ కూడా మాట్లాడతాను మీ దగ్గర.
నమస్తే అండి, నమస్తే ఎవ్రీవన్. ఈ హోటల్ ఇండస్ట్రీ నేను నోవోటల్ విశాఖపట్నంలో మాస్టర్ షెఫ్, క్లస్టర్ మాస్టర్ షెఫ్గా నేను చేస్తున్నానండి. ఈ ఒక్క షెఫ్కి మనకి తిరుపతిలో ఉండడం, ఈ ఇన్స్టిట్యూట్ అనేది కాలేజ్ ఉండడము మన విశాఖ వాసులు చేసుకున్న పెద్ద గొప్ప వరం అండి.
ఆ కాలేజీలో కానీ మనం ఒక పిల్లలు కానీ చేస్తే కంపల్సరీ 100 to 100% job compulsory అండి. వాళ్ళు యూకే వెళ్ళొచ్చండి, యూకే, ఆస్ట్రేలియా ఎక్కడైనా సరే, మన ఇండియాలో అయినా సరే 5 స్టార్ హోటల్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. వాళ్ళకి అన్ని కుజిన్కి కాబట్టి వాళ్ళ దగ్గర కిచెన్లు కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. వాళ్ళకి 5 స్టార్ హోటల్స్ కూడా ఉంది. అందులో మనము పిల్లలు అక్కడ చేస్తే 100 to 100% పిల్లలు బాగా నేర్చుకుంటారండి. అదే మన విశాఖపట్నంలో చాలామంది మిగతా కాలేజీలు కూడా జాయిన్ అవుతున్నారు. మిగతా కాలేజీల కంట ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో ఎలా ఉంటే మనకి అక్కడ జాబు హోల్డర్గా జాబు వస్తుంది, మిగతా హోటల్కి కూడా మనం బయటికి వెళ్ళడం కూడా చాలా ప్రాబ్లం ఉంటుందండి. ఇప్పుడు ఇంజనీరింగ్ చాలామంది ఇంజనీరింగ్ ఎన్ని చేస్తున్నాము, ఇవన్నీ చేసినా సరే జాబ్ వాల్యుయేషన్ అనేది లేదండి ఈ రోజుల్లో. ఈ హోటల్ ఇయర్లో చేసుకుంటే లైఫ్ అనేది చాలా బాగుందండి. ఈ రోజు నేను క్లస్టర్ మాస్టర్ షెఫ్గా నేను చేస్తున్నానండి హోటల్ ఇండస్ట్రీలో. ఒక క్లస్టర్ ఇండియాలోనే క్లస్టర్ మాస్టర్ షెఫ్ అంటే చాలా పెద్ద ఫేమస్ అండి. షెఫ్లకి మంచి శాలరీ, మంచి భవిష్యత్తు ఉందని నా యొక్క అభిప్రాయం అండి. ఇది ఫ్యూచర్, మంచి ఫ్యూచర్ వస్తుందండి షెఫ్లకి. ఇండియాలో మంచి ఫ్యూచర్ ఉంది. షెఫ్గా నేర్చుకుంటే మన ఆంధ్ర థీమ్ కూడా చాలా డెవలప్ చేస్తున్నాం. సార్ తిలోచన్ సార్ ఆల్రెడీ చెప్పారు. నేను స్పెషల్లీ ఆంధ్ర స్పెషలిస్ట్ అండి. మనం లాస్ట్ టైం అమ్మమ్మ వంటలు చేసాము అండ్ నవ్వటల్లో ఆవకాయ మిక్సింగ్ విశాఖపట్నంలో కాదు ఇండియాలో ఇంతవరకు కూడా ఆవకాయ మిక్సింగ్ అనేది ఎవరూ పెట్టలేదు, ఈ కాన్సెప్టే పెట్టలేదు. ప్రతి ఒక్కరు కేక్ మిక్సింగే చేస్తున్నారు. మనం ఏదంటే ఆవకాయ మిక్సింగ్ కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆవకాయ మిక్సింగ్ చేస్తే ఎలాగుంటుంది అని చూస్తే దానికి మంచి రెస్పాన్సిబుల్ వచ్చిందండి. వైజాగ్లో ఉన్న చాలామంది ఒక 100 మంది గెస్టుల దాకా పిలిచాము. మన మీడియా సోదరులు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ చేసిన వాళ్ళు ఉత్సాహంగా కలుపుతూ వాళ్ళకి ఆనందం చాలా వ్యక్తం చేశారండి. అదే మాదిరిగా మన ఆంధ్ర వంటలు ఇండియాలోనే కాదు అవుట్ ఆఫ్ వరల్డ్లో కూడా మన సౌత్ ఇండియా అనేది చాలా ఫేమస్ ఎక్కువ అయిందండి. అందువల్ల మన స్టూడెంట్స్కి, మన పిల్లలందరికీ కూడా ఈ ఒక హోటల్ మేనేజ్మెంట్ చేస్తే 100 to 100% compulsory job ఉంటుంది, జాబ్ కంపల్సరీ. అదేవిధంగా మన ఇన్స్టెంట్లో ఇలా ఉంటే తిరుపతి, రేణిగుంట అక్కడ ఇలా ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళినా పర్వాలేదు, లేదా వాళ్ళు వేరే చోట జాబ్ చేయాలన్నా సరే వాళ్ళ దగ్గరే జాబ్ కంపల్సరీ వాళ్ళే ఇస్తున్నారు. వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ప్రాక్టికల్ నేర్పించి వాళ్ళే జాబ్ ఇస్తున్నారు. Right sir.